ఒక గిన్నెలో ఒక కప్పు whipped cream తీసుకుంటున్నాను. ఈ whipped cream అనేది బాగా చల్లగా ఉండాలి. ఈ విధంగా లిక్విడ్ ఫామ్లో ఉండే విధంగా తీసుకోవాలి. ఎలక్ట్రిక్ బీటర్ని తీసుకొని స్పీడ్ వన్లో మనం థర్టీ సెకండ్స్ పాటు whipped cream ని బీట్ చేసుకుంటున్నాము. థర్టీ సెకండ్స్ తర్వాత బీటర్ని మనం స్పీడ్ టూకి చేంజ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. స్పీడ్ ఇంక్రీజ్ చేసే ప్రతిసారి whipped cream ని సైడ్స్ అంతా ఒకసారి కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం బీట్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్లో ఉన్న cream అనేది సరిగా మిక్స్ అవ్వదు. అందుకోసమని మనం ఈ విధంగా కలుపుకోవడం వలన మొత్తం cream అంతా బాగా బీట్ అవుతుంది. Whipped cream అనేది స్వీట్గానే ఉంటుంది. లైట్ స్వీట్ ఇష్టపడే వారికి స్వీట్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకునేవారు ఇందులో వన్ టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకొని బీట్ చేసుకోవాలి. cream అనేది ఈ విధంగా సాఫ్ట్ పీక్స్ వచ్చిన తర్వాత బీటర్ని హై స్పీడ్లో పెట్టుకొని cream అనేది థిక్ పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఈ cream ని మనం బీట్ చేసుకునే కొద్దీ వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, మనం తీసుకున్న క్వాంటిటీ కన్నా డబల్ క్వాంటిటీ వచ్చింది. cream అనేది ఈ విధంగా థిక్ పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. cream అనేది ఈ విధంగా స్టిఫ్గా ఉంటే మనం కేక్కి టాపింగ్ చేసుకునేప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కేక్స్ తయారు చేయడం కోసం cream ఏ విధంగా తయారు చేయాలో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Soujis Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video friends.